భగవద్గీత. నాకు భగవద్గీత మీద సార్ ఇప్పుడు నేను ఇప్పుడు ఏడ్చుకుంటాండా సార్. నేను భగవద్గీతను నేను ఎందుకు నేను ఎంత మూర్ఖుడినిగా ప్రవర్తించినాను. నేను ఏ వీళ్ళు ఏదో కొంతకాలం బతికి కొంతకాలము వాళ్ళు ఉండేవాళ్ళు. పూర్వకాలంలో మనకు ఎంతమంది నుంచి ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఆ రాక్షసులు నేను నేను అర్థం చేసుకోవడం ఏమంటే మీ మీ మాటలను బట్టి సార్, నేను శ్రీరామచంద్రుడు ఆ పెద్ద పెద్ద రాక్షసులను అందరినీ సంహరించకపోతే మానవజాతి ఉంటుందా సార్? ఇప్పుడు కొన్ని ఆయన చేయాల్సి వచ్చినాయి. ఎందుకు చేసినాడు? మానవుల రక్షణకే చేసినాడు ఆయన. నాకు అర్థమైంది, అప్పుడు అర్థమైంది శ్రీరామచంద్రమూర్తి ఆ పనులు చేయకనుంటే పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆ రాక్షసులందరినీ చంపకనుంటే మనం లేము, మనము లేడు, యేసు లేడు, ఎవరు నిండు అసలు. వీళ్ళు శ్రీరామచంద్రమూర్తిని విమర్శించే అంతటా అసలు దేనికి పనికిరాని వాళ్ళు సార్ వీళ్ళు. శ్రీరామచంద్రమూర్తిని అసలు విమర్శించకూడదు. దాంట్లో మన పుణ్యభూమి మీద పుట్టి మన భరతమాత మన భరతమాత ఒడిలో పెరగతా అసలు మన భారతదేశానికి వేరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం ఇంకా తప్పు. నేనైతే కానీ అనుకుంటా వాళ్ళొద్దు, నేనే తప్పు, నేనే ఓ దోషిని, నేను దోషిని సార్. ఎందుకంటే నా భూమి మీద పుట్టినా, నా భూమి మీద పెరిగినా, నేను చనిపోతే నేను నా భూమిలోనే పోవాలంతే. అది నిజం సార్. అది
ఇప్పుడు వీళ్ళు మా యేసు మతం నిన్ను వలె నీ పొరుగు వాళ్ళు ప్రేమించమని చెప్తుందని చెప్తా ఉంటారు, బడాయి కబుర్లు చెప్తా ఉంటారు కదా.
అవును సార్,
పక్క మతాన్ని ప్రేమించడం చేత కాదు, ప్రేమించడం సంగతి పక్కన పెడితే ద్వేషిస్తూ ఉంటారు. సరే, రాముడు దేవుడు కాదు అనుకుందాం వాళ్ళ లెక్కలో, మన పూర్వీకుడు కదా, మన జాతికి మూల పురుషులు కదా వాళ్ళు, మన తాత ముత్తాతను మనం గౌరవించమా?
అవును సార్,
ఆయన గొప్ప రాజు కదా, దేశ దేశాలు ఆయన గౌరవిస్తున్నాయి. భారతదేశంలో గొప్ప రాజు ఎవరంటే రాముడు అంటారు కదా. మరి అంత గొప్ప చక్రవర్తిని, అంత గొప్ప ఆదర్శ పురుషుణ్ణి, మన జాతిలో పుట్టినవాడిని మన పూర్వీకులకు మనం గౌరవించాలా వద్దా?
ఖచ్చితంగా సార్.
నువ్వు దేవుడిని నమ్మకు,
అది అంతే సార్. అది మన మా మనకు ఆ మానవత్వం అస్సలు లేని వాళ్ళే.
నీకు మీ పూర్వీకులను గౌరవించడమే ఆ సంస్కారమే నేర్పని మతం నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమని చెప్తుందంట. సిగ్గు శరం లేకుండా చెప్తారు. సరే, ఈ నెల రోజుల్లో మొత్తం ఎన్ని వీడియోలు చూశారు?
నేను దాదాపు చాలా చూసినాను సార్. మళ్ళా మూవీస్ కొన్ని చూసినా సార్ నేను.
Short films.
దర్శనము దాంట్లో నాకు నాకు బాగా నచ్చింది జ్ఞానోదయము.
లాస్ట్ ఇయర్ వచ్చిన మిషన్ ఇండియా చూసారా?
లేదు సార్, చూడలేదు.
చూడాలి, ఇంకా చాలా చాలా మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. మీకు పంపిస్తాను, లింక్ పంపిస్తాను తర్వాత.
పంపించండి సార్. నాకు మనకు దీని గురించి సార్ ఒక పాట రాయినా నేను. పాట రాయినా అంటే ఆదికాండము, ఆదికాండంలో వీళ్ళిద్దరి గురించి రాయాలనుకున్నా. మోషే గురించే నాకు ఆడ ఒక పాటగా రాయాలంటే అదంతా సమకూర్చాలంటే కొంచెము చాలా ఇలా పెరిగిపోతుంది సార్, అక్షరాలు చాలా పెరిగిపోతుండే. ఆడికి ఆడికి సమకూర్చినది. సార్ గారికి ఓకే అంటే ఇది ఓకే అంటే మళ్ళా ఇప్పుడు పాత నిబంధన ఇది ఒకటి తీసుకుంటే చాలు. ఇప్పుడు ఈ చరణం ఒకటే, ఇంకో చరణానికి వీళ్ళు స్వార్థికులు రాయినారు చూడు, ఊరికే యేసు దేవుడు అని చెప్పేసింది, అది ఇంకో చరణం రాద్దాము ఓకేనని అంటే అనుకున్నాను సార్. ఇవంతా చూసి ఇది ఇది రాయిన ఇది పాడుతున్నా సార్. ఇప్పుడు ఇది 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 చూడండి సార్, ఇది సింపుల్గా పాడతాను, కొంచెం ఇది చేసుకుంటే ఇక్కడ పాడేదానికి కూడా కొంచెం ఇది కాదు సార్.
అలాగే
మోసపోతిని నేను మోసపోతిని, ఏసే దేవుడు మతం కాదు మార్గమనే మత ద్రోహులకు లొంగిపోతిని, లొంగి మతం మారిపోతిని, మారిపోతిని నేను మారిపోతిని, నా అనుకున్నోళ్ళెవ్వరినీ సహించక అజ్ఞానాంధుడనై అందరికీ దూరమైతిని, నా ఇలవేల్పును దూషించి తిని. ఇంత క్రూరుడా ధర్మశాస్త్ర రచయిత, ఇంత నీచుడా ఆదికాండ రచయిత, ఈ క్రూరుడు ఈ నీచుడు దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడా, దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడా, పరదేశ మత ద్రోహులకు లొంగి నా భారతదేశానికొక ద్రోహినైతిని, మోసపోతిని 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 నేను మోసపోతిని, ఏసే దేవుడు మతం కాదు మార్గమని మత ద్రోహులకు లొంగిపోతిని, లొంగి మతం మారిపోతిని. ఇట్లా ఇది ఇక్కడ పా నేను ఎప్పుడు సార్ మేడం గారు ఫోన్ చేసినారు, ఒక నాలుగైదు రోజులు రాసినా సార్ ఇది.
అద్భుతంగా ఉంది
ఇది
ఇది. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఒక సామాన్యులు ఏ విధంగా అయితే మోసపోతున్నారో వాళ్ళ మనోభావాలకు అద్దం పట్టేలాగా ఉంది.
అవును సార్, ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి సార్ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు అదొక దాంట్లో వేసి వాళ్ళ బ్రతులు తెరువు కోసం వాళ్ళు చూసుకుంటా అంటే, నాకు నేను ఇప్పుడు నేను పడిండే శ్రమ, నన్ను ఎన్ని రోజులు ఏడ్చుకున్నాను సార్ నేను చర్చికి పోయి వాక్యం వింటా అంటే వేరే వాళ్ళను నేను ఒక రకంగా పాడేవాడిని రాసేవాడిని, నా ముందర పనికిరాని వాళ్ళని పాడించినప్పుడు నాకు ఎంత బాధ ఉంటుందో ఎంత దుఃఖం ఉంటుందో బయట వేసి బయట వేసి మోకరించి ఏడ్చుకునే దినాలు ఉన్నాయి నేను.
సరే, మీరు పాడుతుంటే మీకు ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని చెప్పి పాస్టర్లు సహించలేకపోయారు కదా.
సార్
మీకు దేవుడు మంచి టాలెంట్ ఇచ్చాడు, మీరు చక్కగా పాటలు రాయండి, పాడండి, మన ఛానల్లో టెలికాస్ట్ చేద్దాం.
సార్
అలాగే మీ పాటలకి షూట్ చేసి, అవసరమైతే ఆర్టిస్టులను పెట్టి షూట్ చేసి విజువల్స్తో సహా మనం మన ఛానల్లో రిలీజ్ చేద్దాం.
సార్ నేను మంచి మంచి పాటలు రాస్తాను సార్. ఎందుకంటే నేను ఇప్పుడు ఇది వినాలి సార్ వీళ్ళు యేసు ప్రభులో నేను అంత ఇప్పుడు నేను పాడినా కదా సార్ ఆ పాటలో రెండు ఒక పాట పాడినా కదా, ఇంకో పాట పాడతా సార్ యేసు ప్రభు పాట. అది పాడినప్పుడు ఏమన్నారంటే, అది పాడే ముందు నాటకాలు వేసుకుండోళ్ళు అది పాడింది పాడిండేది అది పాడేది నాటకాలు వేసుకుంటా అన్నారు, ఇట్లాంటి ఎన్ని చర్చిలో పాడొద్దు అని చెప్పేసి అన్నారు. నేను ఎంతగానో అంత లాంగ్ సార్, అది దగ్గర దగ్గర ఐదు నిమిషాలు పడుతుంది ఒక పద్యం మాదిరిగా సార్. అదే నేను నేర్చుకునేదానికి నా శ్రమ ఎంత ఉంటుంది సార్. దేవుని దగ్గర పాడాలని అక్కడ పాడాలనే కదా సార్ ఎవరికైనా ఆశ. అది పాడతాను చూడండి సార్, కొంచెం కొన్ని మిస్ కూడా అవుతాయి.
పాడండి.
జై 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 హోవా కుమారా శిదా సింధు సారా యశచ్చంద్ర నారా దయా క్షీరా ప్రసారా వీణాశ వీణా విశ్వ సౌభాతృతత్వ ప్రసారా దివ్య ప్రేమైక తత్వ ప్రసారా దీన రక్షార్థమై సాధు రక్షార్థమై పాప ప్రక్షాళనే స్వార్థమై దివ్యలోకంబు విడి దివ్య దేహంబు నిడి తండ్రి సాన్నిధ్యమున్ సహితమున్ వీడి యవ్వన ప్రాయమంతయు రహస్యంబుగా ఎవ్వరికి కనబడక అజ్ఞాతవాసివై ఏ దేశమునకేగినావో ఎందెందు సంచరించావో ఏ ఉపాధులాచరించావో ప్రభు యోగాను చే సలిల సంస్కారమున్ పొంది ఏ యోగమును వరించావో సంసార జలధినే విధి వరించావో ప్రభు. గర్జన్యములు పుట్టి ప్రళయ భీకరములై గర్జించి గర్జించి కుంభవృష్టులు కురువా నీ రక్తధారలే జలధారలంబెలసి ప్రక్షాళనంబై పుడమి పాపాలు రక్షాళనంబై ప్రభువా నీకు ప్రత్యోన్మాయమై నిలిచె సిలువా. సిలువపై ప్రాణాల విడి మూడవ నాడు సశరీరి వైలేచి శిష్యులకు కనిపించి అదృశ్యమునరించి ఆత్మశక్తిని పంచి మేఘవాహునడనై మరల వచ్చెదననుచు ఆకాశ మార్గాన నీ తండ్రి ఒడి చేరినావు, ఆకాశ మార్గాన నీ తండ్రి ఒడి చేరినావు. సార్ నేను నేర్చుకునేది చా సార్
కాదు, ఇది ఆంజనేయ దండకంలాగా యేసు దండకం పాడేశారు.
సార్ అట్లా నేర్చుకునేది చాలా టైం పడుతుంది సార్. ఇప్పుడు దీంట్లో ఏం త తప్పులు పట్టేది ఏం లేదు కదా సార్.
కాదు, ఒక పెద్ద ప్రమాదం ఏంటంటే మీరు కనుక సరైన మిషనరీలు పెద్ద పాస్టర్ల చేతిలో పడి ఉంటే మిమ్మల్ని ఒక వెపన్గా వాడేసి ఈ testimonies దొంగ సాక్ష్యాలు చెప్పించేసి ఎంతమందిని మతం మార్చేవాళ్ళు. లేదా మీరే పాస్టర్ అయి ఉంటే ఆ షాలెం రాజు ఉన్నాడు కదా, సాతాన్ రాజు గారు, ఆడు ఎట్లా నాలుగు పాటలు పాడి నాలుగు మాయ మాటలు చెప్పి నాలుగు పెట్టకథలు కట్టుకథలు చెప్పి కోట్లు సంపాదించేసాడు.
ఇప్పుడు మీకున్న టాలెంట్కి మీరు కూడా ఒక పాస్టర్ అవతారం ఎత్తితే మీరు కూడా కోట్లు సంపాదించే అవకాశం ఉంది.
సార్ నాకు దండం జ్ఞానోదయం ఇచ్చినాడు నాకు దేవుడు, అదే మీ ద్వారానే జ్ఞానోదయం ఇచ్చినాడు అనుకుంటే ఈ పాస్టర్లకు ఒక దండం సార్.
నేను టెంప్ట్ చేస్తున్నానని కాదు, అంటే ఆ ప్రమాదం ఉంది. అన్ని కోట్లు సంపాదించినా మీరు ఇంతకుముందు చెప్పినట్లుగా మన తల్లికి ద్రోహం చేసి, మనం పుట్టిన భరతమాతకి ద్రోహం చేసి ఎన్ని కోట్లు సంపాదిస్తే ఉపయోగం ఏంటి చెప్పండి?
నేను సావను కూడా చస్తా సార్. ఏసు దేవుడా, వాళ్ళు వచ్చినారనుకో, పాస్టర్లు వచ్చినారు, పాస్టర్ గారు రాండి, నేను మీ దేవుని పూజిస్తా, నా దేవుడు మా దేవుళ్ళు ఉండారు కదా, మీరు రాండి తినండి, మీరు వచ్చి మీరు తింటే ఓకే, నేను కూడా వచ్చి తింటా. నేను మనం ఎప్పుడు సార్ హిందువులు అన్నోళ్ళు ఎప్పుడు సమాధానమే సార్, వాళ్ళలో సమాధానం లేదు. మనం ఏమంటాము, మీ దగ్గరికి వస్తాము, మా దగ్గరికి వచ్చి మీరు తినండి అని అంటాము. అట్లా కాదు కదా, మతం మారు మత మార్పిడి కాదు, మత మార్పిడి కాదు అని అంటారు. ఇప్పుడు నేను పాట రాయినా చూడు సార్, వాళ్ళు బాగానే వాక్యం చెప్పినారు, నేను నా సపోజ్ నేనే నన్నే తీసుకునిలే, మత మార్పిడి కాదు అది మార్గమే అనే వాళ్ళకు నేనే నిదర్శనం సార్, నేనే చెప్తా ఉంటా.
అది మార్గంగా దుర్మార్గం అని మనం చెప్తున్నాం కదా.
ఆ మార్గం అంటారు, దుర్మార్గం కాదు సార్, అది మత మార్పిడే నూరు పర్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నన్ను చెప్పినారు దేవుని దగ్గర.
ఇప్పుడు తీవ్రవాద టెర్రరిస్టులు ఉన్నారు, వాళ్ళు చంపుతూ ఉంటారు. చంపేది చంపడం కాదు, లవ్ జిహాదీ పవిత్రమైన యుద్ధం అంటారు. వాళ్ళు చెప్పుకున్నంత మాత్రం, వాళ్ళు ఏదో పేరు పెట్టుకున్నంత మాత్రం అది కాకుండా పోద్దా?
అవును సార్,
అది సినిమాలో కమెడియన్ అంటాడు, ఎందుకు దొంగతనం చేసావంటే నేను దొంగతనం చేయలేదు తస్కరించి తిని అంటాడు. వీళ్ళు మత మార్పిడి చేసి మతం కాదు మార్గం అంటే సరిపోయిందా?
నాకేం చెప్పినారు, ఫస్ట్ పోయినామా, మళ్ళీ మేము పట్టాలు తీసేస్తే ఇంట్లో ఏం లేకుండా ఏం ఏం లేవు సార్.
దేవుళ్ళ విగ్రహాలు తీసేశారా?
మా భార్య
మీరు ఇంతకుముందు కులదేవత అన్నారు, ఎవరు అమ్మవారు?
అనంతపురం తల్లి సార్, అనంతపురం తల్లి
అనంతపురమ్మ తల్లి. మళ్ళీ ఆవిడ ఆ తల్లిని ఇంట్లో పెట్టుకున్నారా మళ్ళీ?
ఇంకా పెట్టుకోలేదు సార్.
మరి ఎప్పుడు పెడుతున్నారు?
వెంటనే సార్ ఇంకేముంది సార్, నేను పోవడము,
మీ మీ భార్య వెనక్కి వచ్చారా అందులో?
మా భార్య ఇంక నేను చెప్తే వస్తుంది కదా సార్ ఆమె, ఇంకా వీలైనంత వరకు ఇంట్లో ఎవరు నా మాట కాదంటారు, పిల్లలు కూడా ఎవ్వరు కాదంటారు సార్.
మీ పిల్లలు కూడా? ముందు మీ పిల్లల జీవితాలు నాశనం అయిపోయాయి కదా మీరు అందులో ఉంటారు.
వాళ్ళు పాపం ఎక్కడ ఆడికి పోలేక ఈడికి రాలేక వాళ్ళ ఫ్రెండ్స్తో సరిగా ఉండలేక ఉన్నారు. మా పిల్లలకు కూడా మా అమ్మకు మా అమ్మకు ఎప్పుడైనా ఇష్టం, మా నాకన్నా ముందు నా బిడ్డ వినాడు అని చెప్పేసి బలవంతంలో ఉండదంతే అమ్మ, బలవంతంగా ఉందంతే సార్ ఈడ.
మీ అమ్మగారు మొత్తం మొత్తం అందరికీ మీరే సెంటరు, మీ బలవంతంతోనే.
అవును సార్, నేనే నా బలవంతంతోనే ఉన్నారు. నేను అనంతపురం తల్లికి ఖచ్చితంగా పోయేసి.
పోనీ మీరు చేసిన తప్పుని మీరే ప్రాయశ్చిత్తం చేసుకున్నారు, మీ కుటుంబాన్ని కూడా వెనక్కి తీసుకొచ్చుకున్నారు.
అవును సార్.
అలాగే నాకై అనిపించేది ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక టాలెంట్ ఇచ్చాడు కాబట్టి దేవుడు, దీనిని మంచి కోసం వాడండి, ధర్మం కోసం వాడండి.
ఇప్పుడు సార్ అంతే సార్, కొంచెం సహాయం చేయండి సార్, నాకు పాటలు రాయాలన్నా పాడాలన్నా.
అవసరమైతే మేము కూడా మీకు చేయవలసిన సపోర్ట్ చేస్తాం. మీరు మన రాముడి గురించి, మన కృష్ణుడి గురించి, మన భగవద్గీత భాగవతం గురించి, మన హిందుత్వం గురించి పాటలు రాయండి.
నేను రాస్తా సార్.
మీ గౌరవ వేతనం కూడా మేము ఏర్పాటు చేస్తాం.
ఒక పాస్టర్ అయితే కన్నా నేను నేను ఒక చర్చికి వినలేదులే సార్, ఒక్కో తాను ఒక్కొక్కరు చూయేది. పెన్షన్ సార్ ప్రభుత్వం ఇస్తుంది వాళ్ళకి నాలుగు వేలు. మీరు పెన్షన్లో నాలుగు వందలు ఖచ్చితంగా కట్టాలి. ముసలోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, మీకు దేవుని ఉగ్రత వస్తుంది, మీ కథ మీకు తెలుస్తుంది.
అయ్యో అబ్బు చాలా చూస్తున్నాయి అలా బ్లాక్మెయిలింగ్. పెన్షన్ కాదు, మీరు అప్పు తెచ్చుకుంటే అప్పులో కూడా దశమ భాగం అనేవాళ్ళు ఉన్నారు.
ఎప్పుడు అవును సార్, అవును సార్, అవును.
అప్పు తెచ్చుకుంటే దశమ భాగం, బ్యాంకు లోన్ వస్తే దశమ భాగం కట్టాలి.
నేను ఆయన పాస్టర్, అవును సార్, నేను ఆ బాయ్ ఆయనకు చెప్పినా సార్, నేను పాస్టర్కో పాస్టర్కో ఇప్పుడు చూ చూస్తాడు ఖచ్చితంగా.
పచ్చి పచ్చి పొండాకోరు వెధవలండి, మీరు ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లా, పచ్చి పొండాకోరు వెధవలో. సరే, ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే నాది, వీలైతే shiva shakthi గురించి ఒక పాట రాయండి. మన టెన్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి డిసెంబర్లో పద్నాలుగో తారీఖున విజయవాడలో చేస్తున్నాం.
సార్ సార్
ఆ వేదిక మీద మీరు రాసిన పాట మీరే పాడుదురు కానీ అక్కడ.
సార్ అది ఈ ఏ సందర్భంలో మనం ఏ విధంగా రాయాలో చెప్పండి సార్. అది
అదే అలాగే ఆ ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా మీ ఫ్యామిలీ అందరూ వెనక్కి వచ్చేసారు.
అవును సార్.
ఇప్పుడు మీ ద్వారా ఎవరన్నా ప్రభావితమై అందులోకి పోయారు, ఎవరన్నా కొరికారా మీరు అందులో ఉన్నప్పుడు?
నేను ఇప్పుడు నేను నేను ఎవరికి తెలియదు సార్, నేను ఇప్పుడు మారినానని చెప్పేసి కూడా ఇప్పుడు ఈ ఛానల్ చూస్తే తెలుస్తుంది వాళ్ళకు.
మరి ఈ వీడియో రిలీజ్ అయ్యాక మీ మీద ఒత్తిడి వస్తే వాళ్ళు ఏమన్నా వెనక్కి వచ్చి వెనక్కి వచ్చాయి అది ఇది అని చెప్పి ఏమన్నా
వెనక్కి వచ్చేయనే ఇప్పుడు మాటలు చెప్పిండే మాటలు అసలు నాతో మాట్లాడిన కూడా మాట్లాడరు వాళ్ళు.
ఎవరన్నా అలా మిమ్మల్ని ఒత్తిడి చేస్తే మాకు ఇన్ఫామ్ చేయండి.
సరే సార్,
అలాగే మీకున్న ప్రతిభని చక్కగా వాడుకోండి, ధర్మం కోసం వాడండి.
నేను రాస్తాను సార్, మీరు చెప్తే మీరు ఖచ్చితంగా మీరు చెప్పినారంటే నేను రాస్తాను సార్.
సరే, ఫైనల్గా మీరు ఏమన్నా ఇంకా చెప్పవలసినవి కానీ మన ప్రేక్షకులతో మాట్లాడాల్సిన విషయాలు కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
మీరు మూవీస్ ఇచ్చినారు కదా, చేయనారు కదా, దయచేసి మీకు ఎంతన్నా ఖర్చు కానీ మీరు ఏదో ఒకటి చేసి ఆ మూవీస్ ప్రతి ఒక్క గ్రామంలోన విడుదల చేస్తే కనుక మీరు అంతకన్నా ఉండదు సార్. అది అది చాలా విందు.
ఆల్రెడీ ఇప్పుడు కొన్ని చోట్ల అది టెలికాస్ట్ చేస్తున్నారు, అంటే ప్రొజెక్టర్లతో గ్రామ సభల్లో పెట్టి విలేజెస్లో చేస్తున్నారు, అది కొన్ని చోట్ల జరుగుతున్నాయి.
అవునా సార్? గ్రామ సభల్లో గ్రామ సభల్లో ఖచ్చితంగా మూవీస్ పెడితే కనుక అదొకటి చెప్పాలనుకున్నా
అలాగే మీరు ఇంకా shiva shakthi తో చాలా జర్నీ చేయాలి, మనం కలిసి వర్క్ చేద్దాం.
చేస్తాం సార్.
మన ప్రేక్షకులకి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
ప్రేక్షకులకు చెప్పాల్సింది ఏముంది సార్, నేనైతే ఒకరిని ఉద్దేశించి కానీ నేను నా మనస్ఫూర్తిగా నాకు దేవుడని పూర్తిగా నమ్మి నేను అప్పుడు దేవుని లేకొచ్చిన ఇప్పుడు నాకు ఒక shiva shakthi ద్వారానే నాకు జ్ఞానం కలిగినట్లయింది. ఇప్పుడు విశ్వాసులు ప్లస్ ప్లస్ క్రైస్తవులు కూడా యేసుప్రభు దేవుడు అనే వీళ్ళ అపోహ, వీళ్ళ బ్రతుకు తెరువుల కోసం మాత్రమే యేసుప్రభు దేవుడు ఏంనే నమ్ముకోవాలా, ఇదేం మతం కాదు మార్గం కాదని మనల్ని మోస మోసపరుస్తున్నాడు. మనమైతే మోస మోసపడకూడదు. మనం భూమి మీద పుట్టిన మంది భరత భూమి. మన కోసము సైనికులు బార్డర్లో అదే పనిగా యుద్ధాలు వస్తే చనిపోతూ ఉన్నారు. ఎంతోమంది మన కోసం ప్రాణాలు పెట్టి మన భారతదేశం కాపాడుకోవాలనుకుంటున్నారు. అయితే ఇది ఇక్కడేమంటే వాళ్ళు తెలియకుండా భారతదేశాన్ని వాళ్ళు వశం చేసుకోవాలని నేను అనుకుంటాను సార్. అవి ఖచ్చితంగా ఆ పక్క తిప్పుకోవాలని అనుకుంటాను నేను. కాబట్టి విశ్వాసులు ఎవరన్నా ఇంకా యేసుప్రభు దగ్గరికి పోవాలనుకునే వాళ్ళు, మన భారతదేశాన్ని, మన భారతదేశంలో మనము పుట్టినాము, పెరిగినాము, మనం చనిపోయిన తర్వాత కూడా మన పుణ్యభూమి కడుపులోనే మనం పడుకోవాల్సిందే, ఉండాల్సిందే. మన భూమిని ఎప్పుడు వేరే వాళ్ళకు మనం ఇవ్వకూడదు.
కైలాష్ గారి జీవిత సాక్ష్యం testimony విన్నారు కదా. అంటే ఒక ప్రతిభ ఉన్న వ్యక్తిని కూడా ప్రోత్సహించవు చర్చిలు, ఎందుకంటే వాళ్ళకి కాంపిటీషన్ అవుతుందేమో అని భయంతో. ఒకవేళ ఈయన నిజంగా పాస్టర్ అయ్యి ఉంటే అదొక పెద్ద ప్రమాదం, మళ్ళీ మనం ఈయన్ని ట్రోల్ చేయాల్సి వచ్చేది. మొత్తానికి ట్రోల్ చేయాల్సిన వ్యక్తి మన ఛానల్లోకి వచ్చి మనతోనే కలిసి సాక్ష్యం చెప్పారు క్రైస్తవ మాఫియా గురించి. మరి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ప్రతిభ ఉన్నవాళ్ళు, సాధారణ వ్యక్తులు, సామాన్యులు, అమాయకులు ఎంతోమంది ఆ బురదలో పడి మోసపోతూ ఉన్నారు. వాళ్ళందరినీ బయట తీసుకొచ్చే ప్రయత్నంలో, అంటే shiva shakthi చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో ఇలాంటి వాళ్ళందరినీ కూడా కలుపుకొని మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.